నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా పెదపూడి మండలం దోమాడలో ఘనంగా ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమం. కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో ప్రజలకు మంచి పరిపాలన అందించి మంచి అనిపించుకుంటుందన్న అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. కాకినాడలో ఘనంగా నట సామ్రాట్ స్వర్గీయ అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి వేడుకలు. తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో అక్కినేని చిరస్థాయిగా ఉంటారన్న అక్కినేని అభిమానులు. పారిశుధ్య కార్మికుల సమస్యల పరిష్కారానికి కార్మికులు సంఘటితంగా పోరాడాలి. అక్టోబర్ ఐదున కాకినాడ గాంధీ భవన్లో జరుగు పారిశుధ్య కార్మికుల సమైక్య సభ జయప్రదం చేయాలన్న ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం దోమాడలో ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో ప్రజలకు మంచి పరిపాలన అందించి మంచి అనిపించుకుంటుందని అన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి ఈ జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించాయని, గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి మీ సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలని కోరారు. సమర్థవంతమైన పాలకులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో వంద రోజుల సుపరిపాలన పూర్తి చేసుకుని ప్రజల నుంచి అభినందనలు అందుకుంటున్నారని అన్నారు. ముఖ్యంగా వంద రోజుల పరిపాలనలో పదిహేను రోజులు వరదల బీభత్సంతో ప్రజలు ఇబ్బందులు పడ్డా ప్రభుత్వం తరపున ముంపు ప్రజలను, రైతులను ఆదుకోవడంలో చంద్రబాబు ఓ తండ్రిలాగా కాపాడారని అన్నారు. అదేవిధంగా పెన్షన్లు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ఒకటో తారీఖున సచివాలయ సిబ్బందితో అందించడం, ప్రతి నెల ఒకటో తేదీనే ఉద్యోగులకు జీతాలు వేశారని అన్నారు. పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ఐదు రూపాయలకే భోజనం అందించడం, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం వంటి పనులు చేసి ఇది మంచి ప్రభుత్వమని ప్రజలు మెచ్చుకునే విధంగా పాలన అందించారని అన్నారు. ఆడబిడ్డలకు ఆడబిడ్డ నిధి క్రింద నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం తొందరలోనే నిర్ణయం తీసుకుంటుందని, వచ్చే దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేయడం జరుగుతుందని అన్నారు. మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీస్సులతో ఐదు సంవత్సరాలు మంచి ప్రభుత్వంగా ముందుకు వెళ్తుందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నగరంలో ఏ విధంగా వరదలు సంభవించాయో మీరందరికీ తెలుసు. అలా వరదలు సంభవిస్తే మరి ఎక్కడైనా సరే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు సహాయ సహకారాలు అందించడం కానీ వాటిని ఎదుర్కోవడంలో కానీ దేశంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఫ్లడ్ రిలీఫ్ కానీ లేకపోతే విపత్తులు వచ్చినప్పుడు ప్రజలను సంరక్షించుకోవటం, వాటిని ఎదుర్కోవడంలో చంద్రబాబు నాయుడు గారిని మించిన నాయకుడు లేడు అనేది అనేక సందర్భాల్లో రుజువైంది. తొంభై ఆరులో కోనసీమలో ఏర్పడిన తుఫానుల నాటి నుంచి అనేక తుఫాన్లు గత ప్రభుత్వ హయాంలో, మన ప్రభుత్వ హయాంలో హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు కానీ, తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు కానీ బాధితులను ఏ విధంగా ఆదుకున్నారో మీ అందరికీ తెలుసు. గత ఐదు సంవత్సరాలుగా తాడేపల్లి కొంప వదిలి ఏనాడు ముఖ్యమంత్రి బయటికి రాలా. పేరుకు మాత్రం ఎప్పుడో ఒక్కసారి ఏరియల్ సర్వే చేయడం, ఏరియల్ సర్వే చేసి మమ అనిపించడం, ఎక్కడా సహాయ సహకారాలు అందించిన పరిస్థితి కూడా లేదు. జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఏ ఒక్కరూ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇచ్చిన దాఖలాలు కూడా గత ఐదు సంవత్సరాలు లేవు అనేది ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ విజయవాడ నగరంలో పది రోజుల పాటు కలెక్టరేట్లోనే బస ఏర్పాటు చేసుకుని కలెక్టరేట్ నుంచే సమీక్షలు నిర్వహించి వరద నీటిలో మోకాళ్ళ నోటు వరకు నీరు వస్తున్నా ఆ నీటిలోనే వెళ్ళి బాధితులకి ధైర్యం చెప్పి సహాయ సహకారాలు అందించి వారికి ఆహారం అందించి అన్ని విధాలుగా వారిని ఆదుకుని వారిని సంతృప్తిపరిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారు అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇవాళ ఆ వరదను కూడా బురద రాజకీయం చెయ్యాలనే ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డి ఎంత దౌర్భాగ్యమైన మనిషి ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నా. కనీసం ప్రతిపక్ష నాయకుడిగా వచ్చి ఒక్క చోట కూడా సంతృప్తికరంగా పరామర్శ చేయలే. రావడం, ఫోటోల కోసం అక్కడ నిలబడడం, రెండు సార్లు వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళిపోవడం తప్పించి కనీసం ఒక బాధితుడి దగ్గరికి వెళ్ళి వారి యోగక్షేమాలు విచారించిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి లేదు. పదహారు అరవై ఐదు లక్షల మందికి నాలుగు వేల ఎనభై నాలుగు కోట్లు ఆ వేళ పంపిణీ చేయడం జరిగింది ఒకే ఒక్క రోజులో. ఆ తర్వాత రెండు నెలలు కూడా ఏ విధంగా పంపిణీ జరిగిందో మీరు అంతా చూసారు. ఆగస్ట్ సెప్టెంబర్ మూడు గంటల్లో పంపిణీ పూర్తయిపోయింది. తెల్లవారుజామున ఐదు గంటలకు మొదలుపెట్టి ఏడు ఎనిమిది అయ్యేటప్పటికి పంపిణీ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవన్నీ అవాస్తవాలు అనేది మనకు అర్థమైంది. అదేవిధంగా ఇప్పుడే ఎంపీపీ గారు చెప్పారు మెగా డిఎస్సి గురించి. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు హామీ ఇచ్చాడు, మెగా డిఎస్సి అదంత వారం రోజుల్లో అనేవాడు ఇలా ప్రతిదానికి చిటికేసి ఐదు సంవత్సరాలు పూర్తయింది, మెగా డిఎస్సి లేదు, ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, నేను వచ్చిన వెంటనే మెగా డిఎస్సి వేస్తాను, మొదటి సంతకం మెగా డిఎస్సి పైన చేస్తాను అన్నారు. అదేవిధంగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేయడం కోసం మెగా డిఎస్సి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి సర్వే అన్నాడు, భూ సర్వే అన్నాడు, జగనన్న సర్వే అన్నాడు. మన ఆస్తులు తను కైంకర్యం చేయడం కోసం ఒక అత్యద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టాడు జగన్ భూ సర్వే అని. దానికి సర్వే రాళ్ళపైన జగన్ బొమ్మలు. పూర్వం మన గ్రామాల్లో దెయ్యాలు వస్తున్నాయి, పిశాచాలు వస్తున్నాయి అని బొమ్మలు వేసేవారు. ఆ విధంగా అనుకోవాలి. జగన్ బొమ్మలు ఎక్కడ పడితే అక్కడ జగన్ బొమ్మలు వేసి, సర్వే రాళ్ళ పైన బొమ్మలు వేసి, పట్టాదారు పాస్ పుస్తకాల పైన బొమ్మలు వేసి చివరికి అదే పరిస్థితి ప్రజలు క్రియేట్ చేశారు. ఇది ఒక దెయ్యమో భూతమో కింద చూశారు తప్పించి ఒక ముఖ్యమంత్రిగా చేయలే. ఎక్కడైనా పట్టాదారు పాస్ పుస్తకాల పైన రాజముద్ర వేసి మాత్రమే ఇవ్వడం అనేది సాంప్రదాయం. గతం నుంచి డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి జరుగుతున్న సాంప్రదాయం. దానికి భిన్నంగా చేశారు. ఇవాళ ఇంటి దారి పట్టించారు ప్రజానీకం. ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు అంటే మన నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్లు లేవు, కానీ అన్నా క్యాంటీన్లు వెంటనే పునరుద్ధరించడం జరిగింది. ఇక అన్నిటికన్నా ప్రధానమైంది మన ప్రాంతానికి సంబంధించి రైతులకి ధాన్యం బకాయిలు పదహారు వందల నలభై ఏడు కోట్లు ధాన్యం బకాయిలు ఉంటే అది గత ఎనిమిది మాసాలుగా ఆ బకాయిలు ఉండిపోయిన నేపథ్యంలో మొదటి దశగా వెయ్యి కోట్లు రైతుల అకౌంట్లకు జమ చేశారు. మరలా రెండో దఫా మిగిలిన ఆరు వందల నలభై ఏడు కోట్లు మళ్ళీ జమ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అడిగిన వెంటనే నాబార్డు నుంచి దానికి నిధులు ఇవ్వడం, ఆ నిధులను నేరుగా ప్రజలకు ఇవ్వడం కూడా జరిగింది. అన్నిటికీ మించి మరి ఇక్కడ ఉద్యోగస్తులు అందరూ ఉన్నారు, అధికారులు అంతా ఉన్నారు. గతంలో అధికారులు ఉద్యోగులు వాళ్ళ బెనిఫిట్స్ కోసం పోరాడేవారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒకటో తారీఖు జీతం ఇస్తే చాలరా బాబు అనుకునే పరిస్థితి తీసుకొచ్చారు.
నమస్కారం. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో దోమాడ గ్రామంలో ప్రారంభించడం జరిగింది. మరి వంద రోజుల్లోనే మొదటిగా అన్న హామీలన్నీ నెరవేర్చి, ముఖ్యంగా పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగులకి పెన్షన్లు పెంచుతాం, వృద్ధులకి నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు చేస్తామన్నది జూలై నెలలోనే పెంచి ఏప్రిల్ నెల నుంచి కూడా అమలయ్యే విధంగా ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఒక్క నెలలో అంటే జూలై నెలలో నాలుగు వేల ఎనభై నాలుగు కోట్లు పంపిణీ ద్వారా ఒకే ఒక్క రోజులో జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల వ్యవస్థ గురించి చెప్పిన మాటలన్నీ అసత్యాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిరూపించడం జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సి మెగా డిఎస్సి పైన పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి లబ్ధి చేకూరేలాగా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసే విధంగా మెగా డిఎస్సి ప్రకటించడం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం, ముఖ్యంగా రైతాంగానికి బకాయిలు ఉన్న పదహారు వందల నలభై ఏడు కోట్లు చెల్లించడం, అదేవిధంగా స్థానిక సంస్థలకి పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు స్థానిక సంస్థలకు నేరుగా జమ చేయడం, తద్వారా కూటమి ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరూపించడం జరిగింది. అదేవిధంగా ఇటీవల సంభవించిన విజయవాడ వరదలకు సంబంధించి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు పనిచేసి ప్రజలకి అన్ని విధాలుగా నిరాశ్రయులైన ప్రజలను ఆదుకోవడంలో కానీ, వారికి భరోసా కల్పించడంలో కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం తీసుకోవడంలో కానీ ఏ విధంగా పనిచేశారనేది ఇవాళ ప్రజలు గుర్తించారు. ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పటికీ వరదలను కూడా బురద రాజకీయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఏదో ఒక విధంగా తన పార్టీ ఉనికిని కాపాడుకోవడం కోసం చేస్తున్న ప్రచారాన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ మరీ దారుణంగా పరమ పవిత్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకమే కాదు, భారతదేశ ప్రజానీకం అందరూ భావించే తిరుపతి లడ్డూను కూడా గత ఐదు సంవత్సరాలుగా అపవిత్రం చేసి దానిలో కూడా స్కామ్స్ చేసి అవినీతి చేసి దాదాపు టీటీడీలో ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఇవాళ అసహించుకునే పరిస్థితికి వచ్చింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్ పార్టీ బంగాళాఖాతంలో కలిసిపోయే రోజు దగ్గరలో ఉంది. ఇవాళ ఒక్కొక్కరుగా నాయకులు వీడి బయటకు పోతూ ఉన్నారు. ఇటు రాజ్యసభ సభ్యులు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, మాజీ మంత్రులు కానివ్వండి, మాజీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఒక్కొక్కరుగా వెళుతూ జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం గురించి వాళ్ళు చెబుతా ఉన్న విషయాలు వింటే ప్రతి ఒక్కరికి భయభ్రాంతులు కలిగే పరిస్థితి వచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి. ఇటువంటి నాయకుడిని మనం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా భరించామని ఇవాళ ప్రజలు ఆలోచన చేసే దిశగా ఉంది. ఇవాళ ఏది ఏమైనా వంద రోజుల్లో నిధుల కొరత ఉన్న ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్న ఇవాళ చంద్రబాబు నాయుడు గారి చాణక్యంతో, పవన్ కళ్యాణ్ గారి పోరాట స్ఫూర్తితో, మోడీ గారి సహకారంతో వంద రోజుల్లో అత్యద్భుతంగా కార్యక్రమాలు నిర్వహించి ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు.